ఫిష్ వెంకట్ గారు రాత్రి చనిపోయారు. గత నెల రోజుల నుంచి ఫిష్ వెంకట్ గారి కుటుంబ సభ్యులు సాయం కోసం ఎదురు చూస్తూ వాళ్ళ బాధ వర్ణనాతీతం, ఇంకా వాళ్ళ బాధ వర్ణనాతీతం. కానీ ఫిష్ వెంకట్ గారు ఆయన చనిపోవడానికి ఒక ఆరు నెలల ముందు ఒక వీడియో వదిలారు. పవన్ కళ్యాణ్ గారిని ఆయన చేస్తున్నాడు సాయం ఐదని చెప్పి. మరి ఏం జరిగింది ఏమో, పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఆయనకు అండగా ఉంటాను, నేను మిమ్మల్ని బాగు చేసి పూర్తి స్థాయిలో ఎప్పటిలాగా చేస్తాను అని మాట ఇచ్చాడంటే మరి అది ఎందుకు నిలబెట్టుకోలేకపోయాడు నిలబెట్టుకోలేకపోయాడు. ఫిష్ వెంకట్ గారు ఆ వీడియోలో చూస్తే ఆయన మాట్లాడే విధానం ఎట్లా ఉందంటే, నాకు బతకాలని ఉంది కానీ బతికిచ్చే నాదుడు లేడు, పవన్ కళ్యాణ్ గారు నాకు మాట ఇచ్చాడు నన్ను బతికిస్తానని అని చెప్పి ఆయన ఒక రకంగా చాలా బాధపడ్డాడు. ఆ వీడియో చూస్తే పెయిన్ఫుల్గా అనిపించింది. నేను వాయిస్ మాత్రం వినిపిస్తాను, వీడియో మాత్రం చూపించను, because copyright issue ఇవన్నీ వస్తుంది కాబట్టి.
షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా ఉంది నా పరిస్థితి. అట్లనే కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి day by day daily dialysis జరుపుకుంటున్నా. ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు, పెద్ద పెద్ద హీరోలు తెలుసు, వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఏ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను. మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతా అప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్, కలవలేను. సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి, కానీ ఎవరిని కలవాలన్నా మనసు ఒప్పక కలవకపోవడం జరిగింది. ఇప్పుడు నా భార్య సువర్ణ వెళ్ళండి, వెళ్ళి పవన్ సార్ని కలవండి, పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తాడు, మీకు ప్రతి విషయంలో చేదోడు వాదోడుగా నిలుస్తారు, మీరు వెళ్ళండి, నా మాట వినండి అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది, కరెక్ట్ పవన్ సార్ని కలవాలి, ఇప్పటివరకు ఎవరిని కలవలేము, ఒక పవన్ సార్ కలుద్దామనే ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పారు. చెప్తే ఇమీడియట్ గా స్పందించారు. అన్నాడు, వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి, నా తరపు నుంచి నేను చేయాలన్నా, ఇంకేం ఇట్లా నేను ఇట్లా నువ్వు ఏం ఫికర్ చేయకు, నేను చేపిస్తా, నీ కిడ్నీ ప్రాబ్లం మొత్తం తీపిస్తా, నీకెందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావుడు ఇవాళ నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించారు.
నేను ఇది కూడా చూపిస్తున్నా.
ఆయనకు పాదాభివందనాలు. ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఆ భగవంతుడు.
ఫిష్ వెంకట్ గారు చనిపోవడానికి ఒక ఆరు నెలల ముందు వీడియో. పూర్తిగా ఆయన పవన్ కళ్యాణ్ గారు నన్ను బతికిస్తానన్నారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను మామూలు మనిషి చేస్తానన్నారు, నా కిడ్నీ సమస్యను మొత్తం పూర్తి స్థాయిలో తీర్చేస్తా అన్నాడు, ఆర్థికంగా ఆదుకుంటానన్నాడు. ఆయన ఆ కుటుంబ సభ్యులకి ఆయనకు దండం, పాదాభివందనాలు ఐదని చెప్పాడు. ఫిష్ వెంకట్ గారు వీరు ఆ ఫిష్ వెంకట్ గారు పవన్ కళ్యాణ్ గారు కలిసినాక ఇష్యూ గురించి నెల రోజుల నుంచి ఆర్థిక సాయం గురించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు? ప్రభాస్ అని ఎవడో ఒకడు వచ్చి ఫేక్ కాల్ ఒకటి, ఇలాంటి ఇష్యూస్ సీఎం హోదాలో ఉన్న వ్యక్తుల దాకా వెళ్ళవు. ఈయన స్వయంగా పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. Because వాళ్ళు సోషల్ మీడియాని ఫాలో గారు, మీడియాని పెద్ద ఫాలో గారు ఫాలో గారు. ఇక పేపర్లో ఫిష్ వెంకట్ గారి గురించి ఆర్టికల్ రాసేంత పేపర్ అక్కడ ఉండదు. మరి పవన్ కళ్యాణ్ గారిని స్వయంగా కలిసాక కూడా ఎందుకు చేయలేకపోయారండి? ఓహో, మీకు ఎవరైనా చెప్పారా పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పాదయాత్రలో వెళ్తుంటే ఫిష్ వెంకట్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని, ఆయన పోయి కలిశాడని, అందుకనే ఏమన్నా చేయలేదా అండి? చేస్తానని మాట ఇయటం ఎందుకండి? ఆయన ఆశలు పెట్టుకున్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ వాళ్ళ బిడ్డలు అందరూ బయటకు వచ్చి బాధపడతా మీకు కనపడలేదా? అంతకాడికి నేను మీరు ఆ రోజే చెప్పొచ్చు కదా నేను చేయలేనని. మీ చేతిలో పది నిమిషాల పని, because ఒక ప్రభుత్వం మీ చేతిలో ఉంది, ప్రభుత్వం తరపున డబ్బులు పెట్టే చేపించవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళినప్పుడు అన్నీ చేపించలేదా? ఏం ఆ జబర్దస్త్ కమెడియన్కి ఆయన ఆయన చేపిలేదా? సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి పే చేయలేదా? కైకాల సత్యనారాయణ గారికి పే చేయలేదా? ఏమి కత్తి మహేష్ అని అతను పే చేయలేదా? గవర్నమెంట్ మన చేతిలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఏం సీఎంఆర్ఎఫ్ ద్వారా పెట్టియొచ్చు కదా. అదేమి లేదు, అదేమి లేదు. మీరు అక్కడ ఏదో మాటలు చెప్పి అతను వదిలించుకునే ప్రయత్నం చేసినట్టు కనపడింది. ఇక మా అసోసియేషన్ విష్ణు కానీ లేకపోతే సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఇంతమంది ఇంక్లూడింగ్ ప్రభాస్ గారు కానీ మీరందరూ పూర్తి స్థాయిలో ఒక చిన్న స్థాయి కమెడియన్ లాంటి వ్యక్తిని కాపాడుకోలేని వాళ్ళు మీరు రేపు పొద్దున మీరు ఎంత సంపాదించుకున్న ఉపయోగం ఏంది? మీ అనేక సినిమాల్లో నటించిన వ్యక్తి ఆయన, అనేక సినిమాల్లో నటించినటువంటి వ్యక్తి ఎంత డిలే అయిపోయింది ప్రా ప్రాసెస్ ఇక్కడ. నెల రోజులు గడిస్తే చిట్ట చివరాఖరికి తెలంగాణ ప్రభుత్వం తరఫున ఒక మంత్రి గారు వచ్చి మేము చేస్తామనే దాకా ఎవరు స్పందించలే. అది అది మీ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న విధానం.
సీఎం స్థాయి వ్యక్తి దగ్గరికి అన్ని ఇష్యూస్ పోవు, కానీ పవన్ కళ్యాణ్ గారిని కలవకుండా మధ్యవర్తి ఎవరిని చెప్పినా బయటకు వచ్చేది కాదు. స్వయంగా ఫిష్ వెంకట్ గారు మిమ్మల్ని కలిశారని చెప్తున్నారు. ఆ సీఎం సీఎం డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి దగ్గరకు వచ్చి ఫిష్ వెంకట్ గారు కలిస్తే ఎంత చెల్లించకపోయి ఆయన్ని కాపాడాలనే ప్రయత్నం మీరు ఎంత చేయొచ్చు? నెల రోజులు నెలన్నర రోజుల నుంచి వాళ్ళ బిడ్డలందరూ దండం పెట్టి మా నా మా నాన్న బతికించండి, మా నాన్న బతికించండి ఐదు అని చెప్పి రోజు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రోజు వస్తుంది కదా. ఎందుకండి మీరు కాపాడలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు? నిజంగా ఇలాంటి నాకు చాలామంది చెప్పేవాళ్ళు, ఏ ఇష్యూ వచ్చినా పవన్ కళ్యాణ్ గారు కొంత కాపాడతారు ఐదని. సినిమా ఇండస్ట్రీ తరపున మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీ తరపున సినిమా ఇండస్ట్రీ ఏ సమస్యలే మీరు తీర్చాలి. మీ థియేటర్లో ఆపుతారంటే గందరగోళం, రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, బెదిరింపులు, నా సినిమా ఆపే అంతటోళ్ళ అని కొందరు టార్గెట్ చేస్తారు. ఆ సినిమా ఇండస్ట్రీ తరపున ఏదైతే మీకు మద్దతు తెలపడం వాళ్ళని దూరం పెట్టేస్తారు. ఇది రాజకీయం కదా. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ టికెట్ ప్రైజెస్ అన్ని తగ్గించి ఎంటర్టైన్మెంట్ పీపుల్ అందరి దగ్గర చేస్తుంటే ఏ మమ్మల్ని ఎట్లా టచ్ చేస్తారు, మా ఇండస్ట్రీ ఇండివిజువల్, మమ్మల్ని స్వతంత్ర ఇండి మాదంతా స్వతంత్రంగా ఉంటాం మేము, మేము ఒకరి మీద ఆధారపడేది లేదు ఐదని మాట్లాడారే. మరి ఈరోజు అటువంటి వ్యక్తి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎంత సాయం చేయాలి? స్వయంగా వీడియో చూసి అతను బతకాలని ఆశ ఎంత నిండుగా పెట్టుకున్నాడంటే అతను ఈరోజు చనిపోయాడు. దానికి మీరే కారకులని నేను అనట్లా, మీ సినిమా ఇండస్ట్రీ అందరు కారకులే, మీ సినిమా ఇండస్ట్రీ తరఫున అందరు కారకులే. నిజంగా ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా బాధపడతారు, అతను బతకాలనే ఆశ దాంట్లో కనపడింది ఆ వీడియోలో. ఫిష్ వెంకట్ గారు ఆరు నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే ఆ తర్వాత నెల నెలన్నర రోజు ఆయన వీడియోలన్నీ వైరల్ అవుతా బెడ్ మీద ఉన్నారు, చివరి క్షణాల్లో ఉన్నారు ఐదని వస్తుంటే ఆర్థిక సాయం మేము చేస్తాను, నేను మిమ్మల్ని నిలబెడతాను, మీరు బాగుండాలి ఐదని చెప్తే చేయలేకపోయారు. అది ఇక్కడ అది ఇక్కడ బాధ కలుగుతూ ఉంది. నిజంగా ఎందుకు చేయలేదు అది ఇదంటే నా వరకు అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని కాబట్టి మీరు చేయలేదని నాకు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరపునైనా కానీ ఆయన దాకా ఎల్లుంటే ఖచ్చితంగా చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళలేదు. నిజంగా ఇది మంచి ధోరణి అయితే కాదు బహుశా ఇది.